సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఎస్, Modi రాకతో రాయలసీమకు కొత్త ఊపొచ్చిందని చెప్పుకోవచ్చు. పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల అభివృద్ధి ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. కర్నూలులో సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పారిశ్రామిక కారిడార్లకు పునాది పడబోతుంది. విద్యుత్, రైల్వే, రోడ్డు కనెక్టివిటీకి భారీ బూస్ట్ ఇచ్చినట్లయింది. Srisailam అభివృద్ధికి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రక్షణ, పెట్రోలియం రంగాల్లో కీలక ప్రాజెక్టులు చేపట్టబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తూ ఉంది Suman TV. అక్టోబర్ పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్ లో జరిగే Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని కూడా సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు అప్డేట్ చూస్తే ఈ రోజు కర్నూలు వేదికగా ఆంధ్రప్రదేశ్లో భారీ అభివృద్ధి పనులకు భారత ప్రధాని నరేంద్ర Modi శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రధాని Modi Srisailam పుణ్యక్షేత్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత కర్నూలులో జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి ఆయన హాజరు కానున్నారు. ప్రధాని Modi ఈ పర్యటనలో దాదాపుగా పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల విలువైన పలు కీలకమైన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి మరికొన్నింటిని ప్రారంభించి జాతికి అంకితం చేయనున్నారు. ఈ ప్రాజెక్టుల ద్వారా ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులు, పరిశ్రమలు, విద్యుత్ రంగంలో కొత్త ఒరవడి రానుంది. ముఖ్యంగా ఈ ప్రాజెక్టులో జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులు, పారిశ్రామిక కేంద్రాలు, విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ రాష్ట్ర ప్రజల జీవితాల్లో గణనీయమైన మార్పు తీసుకొస్తాయని కూడా నిపుణులు అంటూ ఉన్నారు. అలాగే ప్రధాని Modi చేతుల మీదుగా శంకుస్థాపనలు జరగబోయే ముఖ్యమైన ప్రాజెక్టుల వివరాలు అయితే ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటగా కర్నూలులో దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లతో కొత్తగా పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి ప్రాజెక్టులకు ఆయన శంకుస్థాపన చేస్తారు. ఇది రాష్ట్రంలో పర్యావరణహిత విద్యుత్ ఉత్పత్తికి దోహదపడుతుంది. అలాగే కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లులో రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయంతో ఒక భారీ పారిశ్రామిక కేంద్రం కూడా ఏర్పాటు కానుంది. వీటితో పాటు కడప జిల్లాలోని కొప్పర్తిలో కూడా రెండు వేల నూట ముప్పై ఆరు కోట్లతో మరో పారిశ్రామిక కేంద్రం కూడా నిర్మాణానికి అంకురార్పణ జరగనుంది. ఈ రెండు పారిశ్రామిక కేంద్రాల వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయి. ఇక విశాఖపట్నం విషయాన్ని చూస్తే కొత్త వలస విజయనగరం మధ్య నాలుగు వందల తొంభై మూడు కోట్లతో నాలుగు రైల్వే లైన్ నిర్మాణానికి, పెందుర్తి సింహాచలం నార్త్ స్టేషన్ల మధ్య నూట ఎనభై నాలుగు కోట్లతో రైల్వే వంతెన నిర్మాణానికి శంకుస్థాపన జరగనుంది. విశాఖలో సబ్బవరం నుంచి షీలానగర్ వరకు పదమూడు కిలోమీటర్ల మేర తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో నిర్మించే ఆరు వరుసల గ్రీన్ఫీల్డ్ హైవే పనులకు కూడా శంకుస్థాపన జరగబోతున్నట్లు కూడా మనకి తెలుస్తుంది. Modi ఈరోజు ఏపీలో కేవలం శంకుస్థాపనే కాదు, ఇప్పటికే పూర్తయిన కొన్ని కీలకమైన ప్రాజెక్టులను కూడా ప్రధాని Modi జాతికి అంకితం చేయనున్నారు. వాటిలో ఐదు వందల నలభై ఆరు కోట్లతో పూర్తి చేసిన పలు రైల్వే ప్రాజెక్టులు ఈ రోజు నుంచి ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. అలాగే శ్రీకాకుళం అంగుళ్ మధ్య నాలుగు వందల ఇరవై రెండు కిలోమీటర్ల మేర పదిహేడు వందల ముప్పై మూడు కోట్లతో నిర్మించిన సహజ వాయు పైప్ లైన్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారు. ఇది పారిశ్రామిక అవసరాలకు ఎంతో ఉపయోగపడబోతున్నట్లు కూడా మనకి తెలుస్తుంది. వీటితో పాటు కృష్ణా జిల్లాలోని నిమ్మలూరులో మూడు వందల అరవై రెండు కోట్లతో ఏర్పాటు చేసిన రక్షణ పరికరాల ఉత్పత్తి ప్రాజెక్టును ప్రారంభిస్తారు. ఇది రక్షణ రంగంలో ఆంధ్రప్రదేశ్ పాత్రను పెంచుతుందని కూడా చెప్పుకోవచ్చు. చిత్తూరు జిల్లాలో రెండు వందల కోట్లతో చేపట్టిన ఇండియన్ బాట్లింగ్ ప్లాంట్ ప్రారంభం వల్ల వంట గ్యాసు సరఫరా మెరుగుపడుతుంది. జాతీయ రహదారి డెబ్బై ఒకటిలో పీలేరు కల్లూరు సెక్షన్లో బాకరాపేట వరకు పద్దెనిమిది కిలోమీటర్ల మేర నాలుగు వరుసల రోడ్డుతో పాటు ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ బిలో కడప నెల్లూరు సరిహద్దు నుంచి సిఎస్పురం వరకు కూడా నలభై ఒక కిలోమీటర్ల మేర విస్తరించిన రెండు వరుసల హైవేలను కూడా ఆయన ప్రారంభించబోతారు. అలాగే గుడివాడ వద్ద ఎన్హెచ్ వన్ సిక్స్టీ ఫైవ్ పై నిర్మించిన వంతెన, ముద్దనూరు కడప హైవేలో కమలాపురం వద్ద పాపాగ్ని నదిపై నిర్మించిన వంతెన వంటి కీలకమైన వంతెనను కూడా ఆయన ప్రారంభిస్తారు. అలాగే కనిగిరి బైపాస్, అనంతపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం హైవేలో బెళగుప్ప వద్ద నిర్మించిన బైపాస్ రోడ్లు కూడా ఈరోజు ప్రారంభమవుతాయి. ఈ ప్రాజెక్టులన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి కొత్త దారులు వేస్తాయి. మౌలిక వసతులు బలోపేతమవుతాయి. ప్రధాని Modi పర్యటన రాష్ట్రానికి గొప్ప వరమనే చెప్పుకోవాలి.